లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Venkat Jajula, Mega Life Nature Cure Hospital, Madhapur, Hitech City దగ్గరండి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతానండి. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చి డయాబెటీస్, మధుమేహ వ్యాధి అంటాం. నేను వ్యాధి అన్నండి, ఎందుకంటే ఇది వ్యాధి కాదండి, మన జీవనశైలి ద్వారా వచ్చినటువంటి ఒక డిజార్డర్. మనం సరిచేసుకుంటూ సక్రమంగా వచ్చేస్తుంది. కానీ అసలు మనకి మధుమేహం ఎందుకు వస్తుంది, ఈ డయాబెటీస్ ఎందుకు వస్తుంది అనే విషయం మీద మనం ఈరోజు వివరంగా తెలుసుకుందామండి. మనకి ఇప్పుడున్నటువంటి ప్రజల్లో డెబ్బై శాతం మంది డయాబెటీస్ను బారిన పడున్నారండి. ఫిఫ్టీ పర్సెంట్ టెస్టుల ద్వారా తెలుసుకున్నారు డయాబెటీస్ ఉందని. ఇంకా ట్వంటీ పర్సెంట్ తెలుసుకోవాలా, కానీ వాళ్ళకు ఉంది. ఎప్పుడన్నా ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు టెస్ట్ చేయించుకుంటారు, అప్పుడు తెలుస్తుంది, ఓ నాకు డయాబెటీస్ ఉందని. అయితే ఈ మన ఇప్పుడున్నటువంటి మన యువతలో కానీ పెద్దవాళ్ళలో కానీ ఈ డయాబెటీస్ అనేది సహజంగా కనపడుతుందండి. మన రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ డయాబెటీస్ క్యాపిటల్స్ లాగా ఉన్నాయండి మన ఇండియాకి. ఇండియానే ప్రపంచానికి క్యాపిటల్ లాగా ఉంది డయాబెటీస్ విషయంలో. సో అసలు ఈ డయాబెటీస్ అనేది, ఈ మహమ్మారి అనేది, సైలెంట్ కిల్లర్ అనేది, ఈ డయాబెటీస్ సైలెంట్ కిల్లర్ ప్రతి ఆర్గాన్ని కిల్ చేస్తుంటుందండి. చిన్న చిన్నగా స్లో పాయిజన్ టైప్లో ప్రతి ఆర్గాన్ని పాడు చేస్తూ ఉంటుంది. ఏమీ అనుకో అనిపించదు, ఎటువంటి సమస్య ఉంది అని ఏమనిపించదు, కానీ లోపల శరీరం కుళ్ళిపోతుంటుందండి ఈ మధుమేహ సమస్య వల్ల. అయితే ఈ డయాబెటీస్ అనేది ఎందుకు వస్తుందనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ఎందుకు వస్తుందంటే మనం తెలుసుకుందాం. మనకి ఆహారాల్లో ఐదు రకాలు ఉంటాయండి. డయ మన పిండి పదార్థాలు, కార్బోహైడ్రేట్స్ అంటాం, ఫ్యాట్, ప్రోటీన్, విటమిన్స్, మినరల్స్. ఈ ఐదు రకాల ఆహారాన్ని ప్రతిరోజు మనం తీసుకుంటుంటామండి. కానీ మనం ఒకసారి గమనిస్తే కార్బోహైడ్రేట్స్ ఎయిటీ పర్సెంట్ తీసుకుంటున్నాం మనం. కానీ అలా తీసుకోకూడదు, అన్ని సమపాల నిష్పత్తిలో తీసుకోవాలి. కానీ మనకు చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా ఎంత సంపాదించినా కూడా మనుషులు ఏం చేస్తున్నారంటే, ఉన్న మనీ ఉన్న వాళ్ళైనా లేకపోయినా అన్నం ఎక్కువ పెట్టుకుంటారు, కూర తక్కువ పెట్టుకుంటారండి. అన్నం ఎక్కువ పెట్టుకుంటారు, కూర తక్కువ పెట్టుకుంటారు. అదే ప్రాబ్లం మనకి. ఎయిటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ ప్రతినిత్యం మన శరీరంలోకి వెళ్తున్నాయండి. ఉదయం ఏం తింటున్నామండి? ఇడ్లీ, పూరి, దోశ, వడ, ఉప్మా ఇటువంటివన్నీ కూడా తింటాం. అవన్నీ ఏంటి? కార్బోహైడ్రేట్స్. ప్లేట్లో చూస్తే ఇన్ని ఇడ్లీ ఉంటాయి, ఐదారు ఇడ్లీలు ఉంటాయి, ఇంత చట్నీ ఉంటుంది. నైంటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ పీక్గా వెళ్ళి గ్లూకోజ్ కింద కన్వర్ట్ అవుతుంది క్షణాల్లో. ఈ కార్బోహైడ్రేట్స్ ఉదయం పూట అన్ని కార్బోహైడ్రేట్స్ తింటాం. మధ్యాహ్నం చపాతీ కానీ మళ్ళా అన్నం కానీ తింటాం. సాయంత్రం చపాతీ, రోటీ, అన్నం ఏదో ఒకటి తింటాం. అంత కార్బోహైడ్రేట్స్. ఈ కార్బోహైడ్రేట్స్ ఏం చేస్తాయి ఏంటండి, ఆ కార్బోహైడ్రేట్స్ గ్లూకోజ్ కింద కన్వర్ట్ అవుతుందండి డైజెస్ట్ అయిపోయిన తర్వాత. ఎప్పుడైతే గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయిందో ఆ గ్లూకోజ్ వెళ్ళి రక్తంలో కలుస్తుంది. ఈ రక్తంలో కలిసినటువంటి ఈ గ్లూకోజ్ కణాలకి వెళ్ళాలి. శరీరంలో కొన్ని కోట్ల కణాలు ఉంటాయండి. ఆ కణాలకి వెళ్తేనే కణానికి శక్తి వచ్చి మన పని మనం చేసుకుంటామండి. కానీ ఆ గ్లూకోజ్ రక్తంలో ఉన్నటువంటి ఆ గ్లూకోజ్ కణాలకి వెళ్ళాలంటే ఇన్సులిన్ కావాలి. ఇన్సులిన్ ఎక్కడి నుంచి వస్తుంది? మన శరీరంలో ప్యాంక్రియాటిక్ గ్లాండ్ అని ఉంటుందండి, తెలుగులో క్లోమ గ్రంథి అంటాం. అది దాని లోపల బీటా సెల్స్ ఉంటాయి. అది మనం ఎంతైతే గ్లూకోజు రిలీజ్ చేసిందో శరీరంలోకి మనం తిన్నటువంటి ఆహారము, దాని నిష్పత్తిలో ఇన్సులిన్ కూడా వచ్చి ఈ గ్లూకోజ్ని కణాలకు తీసుకెళ్తుంది. ఈ రెండు కాంబినేషన్లో కణాలకు వెళ్తేనే ఈ గ్లూకోజ్ కణాల్లోకి వెళ్తుంది. అడినోసిన్ ట్రైఫాస్ఫేట్ ద్వారా శక్తి కన్ శక్తి వచ్చి మనం మన పని మనం చేసుకుంటాం. మైటోకాండ్రియా ఉంటుందండి కణంలో. అయితే ఈ విధంగా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా కార్బోహైడ్రేట్స్ తిని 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 ఆ క్లోమ గ్రంథి, ఆ ప్యాంక్రియాటిక్ గ్రంథి గ్రంథి ఇన్సులిన్ని రిలీజ్ చేసి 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 అది మూలబడిపోతుంది. ఏది? క్లోమ గ్రంథి, ప్యాంక్రియాటిక్ గ్లాండ్. అండి మన దగ్గరకు వచ్చినటువంటి హైదరాబాద్, సికింద్రాబాద్ ట్విన్ సిటీసే కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రతి జిల్లాల నుంచి కూడా మన దగ్గరకు వస్తుంటారండి ఈ డయాబెటీస్ని తగ్గించుకోవటానికి. మీలో కానీ, మీ బంధువుల్లో కానీ, మీ మిత్రుల్లో కానీ ఎవరైనా సరే ఈ డయాబెటీస్, ఈ షుగర్ వలన, ఈ మధుమేహం వలన బాధపడుతున్నట్లయితే తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించండి. మనది mega life nature cure hospital అండి, మాదాపూర్ హైటెక్ సిటీ దగ్గర ఉందండి, హైదరాబాద్. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ డాక్టర్ వెంకట్ జాజుల.